హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Bellavita ten percent niacinamide face serum.
Bell
Bellavita perfume సంబంధించి ఫేమస్ బ్రాండ్ మీరు వినే ఉండింటారు. చాలా తక్కువ ప్రైస్తో ఎక్కువ quantity plus positive reviews, hero ingredients ఉన్న ఒకే ఒక్క సీరం ఇది అని చెప్పొచ్చు. Price thirty M L one seventy four రూపీస్తో అమెజాన్లో కంటే తక్కువగా మనకి ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో అయితే ఇది థర్టీ ఎయిత్ పొజిషన్లో ఉంది. అమెజాన్లో నూట ఇరవై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. ఫ్లిప్కార్ట్లో మూడు వందల ముప్పై ఏడు మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు.
ఇక
రేటింగ్ కూడా అండి five star sixty eight percent ఉంది, four star fifteen percent, two star four percent, one star seven percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఎనభై తొమ్మిది మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం తొమ్మిది మంది మాత్రమే రాశారు.
ఇక ముందుగా
ముందుగా మనం చెప్పుకున్నట్లు ఇందులో హీరో ఇంగ్రీడియంట్స్ అంటే టెన్ పర్సెంట్ నియాసినమైడ్ ఉంది, point five percent alpha arbutin ఉందండి.
ఇది
One of the best whitening ingredient అని చెప్పచ్చు. తర్వాత ఇందులో మరో ముఖ్యమైన ingredient hyaluronic acid point one percent ఉంది. ఇంకా మల్బెర్రీ అనే మరో ఇంగ్రీడియంట్ కూడా ఇందులో వాడారు. ఈ సీరం మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. నాన్ ఇరిటేటింగ్, నాన్ స్టిక్కీ ఫార్ములాతో తయారు చేయబడింది.
ఈ
సీరం వాడిన యూజర్స్ లో eighty eight percent skin issues ని ఫోర్ వీక్స్ లోనే రెడ్యూస్ చేసిందని తమ ఒపీనియన్ ని తెలియజేశారు. డెర్మటాలజికల్ గా టెస్ట్ చేయబడింది. డీప్ గా మన స్కిన్ లో పెనట్రేట్ అయ్యి హైపర్ పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ ని ఈవెన్ గా చేస్తుంది.
అల్
ఆల్ఫా ఆర్బుటిన్ డల్నెస్ ని, యాక్నే స్కార్స్ ని రెడ్యూస్ చేస్తుంది. ఇంకా హైలరోనిక్ యాసిడ్ మన స్కిన్ కావాల్సిన హైడ్రేషన్ ని అందిస్తుంది.
ఇక
ఇంకా స్కిన్ బ్యారియర్ ని రిపేర్ చేస్తుంది, పిహెచ్ లెవెల్ ని బ్యాలెన్స్ చేస్తుంది.
డాగ్
స్పాట్స్ ని రెడ్యూస్ చేయడమే కాదు, స్కిన్ లో రెడ్నెస్, ఇన్ఫ్లమేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా రెడ్యూస్ చేస్తుంది.
అమెజాన్
అమెజాన్ లో రీసెంట్ గా టూ కే ఆర్డర్స్ ఉన్న ఈ ప్రోడక్ట్ సంబంధించి నెగిటివ్ రివ్యూస్ విషయానికి వస్తే డ్యామేజ్డ్, లీక్ ప్రోడక్ట్ వచ్చిందని ఇద్దరు, not good, not effective, very bad product అని ఒక నలుగురు మాత్రమే రాశారండి.
ఇక
ఈ ప్రోడక్ట్ కి పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి చెప్పాలి అంటే గ్రేట్ రిజల్ట్స్ అని, ఎఫెక్టివ్ అండ్ జెంటిల్ ప్రోడక్ట్ అని, స్కిన్ ని బ్రైటన్ చేసిందని, లవ్ ప్రోడక్ట్ అని, మ్యాజికల్ మస్ట్ బై ప్రోడక్ట్ అని రాశారు.
స్కిన్ ఇదండి.
మినిమం బడ్జెట్ లో one of the best serum. మీకు ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.